మీరు చూస్తున్నారు TechZao యూట్యూబ్ ఛానల్. మన జాతిపిత మహాత్మా గాంధీ గురించి మీకు తెలియని చాలా ఆసక్తికర నిజాలను, intresting facts గురించి ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని అయితే స్కిప్ చేయండి. ఇదైతే మహాత్మా గాంధీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు తెలియని అందరూ తెలుసుకోవాల్సిన చాలా intresting facts అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఉన్నాయండి. ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో లేకపోతే గవర్నమెంట్ జాబ్స్కి అయితే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ యూస్ఫుల్గా అయితే మీకు general knowledge క్వశ్చన్గా అయితే మీ యొక్క బ్రెయిన్ అయితే పదును పట్టే విధంగా అయితే ఈ వీడియోలో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మీకు తెలియకపోవచ్చు. అవన్నీ మీకు తెలియని విధంగా ఉన్న అన్ని పాయింట్స్ కవర్ చేస్తూ మహాత్మా గాంధీకి సంబంధించిన కొన్ని, మరీ అంత ఎక్కువ కాదండి, ఈ వీడియో కాకుండా మరీ ఎక్కువ లాంగ్ కూడా అవ్వదు, చాలా సింపుల్ షార్ట్ టైంలో అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. కొన్ని ముఖ్య ముఖ్యమైన పాయింట్స్ అయితే ఉన్నాయి. ఆ వీడియోకు మీకు తెలిసిన వెంటనే మీకు అర్థమైపోతుంది. చాలా intresting facts వీడియోస్ అయితే ఉన్నాయి. చరిత్రకు సంబంధించి చాలా బుక్స్లో అయితే మీరు చదివి ఉంటారు. కాకపోతే ఇలా ఇప్పుడు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోయే కొన్ని ముఖ్యమైన మహాత్మా గాంధీ చరిత్రకు సంబంధించిన బిట్స్ అయితే ఎటువంటి బుక్స్లో కూడా మీరు చదివి ఉండరు. దాంట్లో ఉన్న పూర్తి సమాచారాన్ని ఇప్పుడు మీకు అర్థమయ్యే విధంగా ఇప్పుడు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా ప్రతి భారతీయ పౌరుడు తప్పకుండా చూసి తెలుసుకోవాల్సిన విషయాలన్నీ. ఈ మహాత్మా గాంధీ జయంతి మహాత్మా గాంధీ జయంతిని ప్రతి సంవత్సరం అక్టోబర్ రెండున అయితే నిర్వహిస్తారు. ఇరవై ఒకటి ఈ నెల అక్టోబర్ రెండున అయితే మహాత్మా గాంధీ పుట్టికి పుట్టినప్పటి నుంచి నూట యాభై రెండు యాభై రెండు ఏళ్ళు అయిందండి. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ రెండున నిర్వహించిన మహాత్మా గాంధీ జయంతి వేడుకలు నూట యాభై రెండు సంవత్సరాలు అయితే గడచడం అయితే జరిగింది. మరో ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ చూసుకుంటే నోబెల్ బహుమతికి గాంధీకి మధ్య ఉన్న సంబంధం ఏమిటో ఒక్కసారి ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాత్మా గాంధీ నోబెల్ శాంతి బహుమతికి ఐదు సార్లు నామినేట్ అయ్యారు. ఈ విషయం మీకు తెలుసా ఫ్రెండ్స్? కానీ ఒక్కసారి కూడా పురస్కారం పొందలేదు. ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హత్యకు గురైన కొన్ని వారాలకు చివరిసారిగా నామినేషన్ దాఖలైంది. అయితే కమిటీ ఆయనకు నోబెల్ ఇచ్చేందుకైతే సుముఖత చూపించలేదు. సరైన అభ్యర్థి లేరన్న కారణంతో ఈ ఏడాది నోబెల్ శాంతి బహుమతిని ఎవరికి ఇవ్వకుండా ఆపివేశారు. ఇది నోబెల్ శాంతి బహుమతికి గాంధీకి మధ్య ఉన్న సంబంధం అండి. మహాత్మా గాంధీ నోబెల్ శాంతి బహుమతికి ఐదు సార్లు అయితే నామినేట్ అవ్వడం జరిగింది. కానీ ఒక్కసారి కూడా ఆయనకి ఈ నోబెల్ శాంతి బహుమతి అయితే అందలేదు. ఇంకో మరో పాయింట్ చూసుకుంటే గాంధీజీ నడక పట్ల ఉన్న ఇష్టం. ఏదైతే గాంధీజీ దాదాపు నలభై ఏళ్ల పాటు ప్రతిరోజు పద్దెనిమిది కిలోమీటర్లు నడిచేవారంట. మహాత్మా గాంధీ దాదాపు నలభై ఏళ్ల పాటు పద్దెనిమిది రోజుకు వచ్చేసరికి పద్దెనిమిది కిలోమీటర్లు నడిచేవారు.
పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మధ్యలో ఆయన చేసిన ఉద్యమాలలో సుమారు డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు నడిచి ఉంటారని అంచనా. ఇది భూమిని రెండుసార్లు చుట్టి వచ్చేంత దూరం. ఎంత బిజీగా ఉన్నా కూడా ఆయన ఆయన యొక్క నడక అనేది విడిచిపెట్టలేదు. ఫ్రెండ్స్, ఈ విషయం మీకు కనుక తెలిసి ఉంటే కామెంట్ అయితే చేయండి. మహాత్మా గాంధీజీ దాదాపు నలభై ఏళ్ల పాటు ప్రతిరోజు పద్దెనిమిది కిలోమీటర్లు నడిచేవారు. ఆయన పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మధ్య నడిచిన కిలోమీటర్ల సంఖ్య చూసుకుని దాదాపు డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు నడిచి ఉంటారని అంచనా వేశారు. ఇది భూమిని రెండుసార్లు చుట్టి వచ్చేంత వేగంగా వచ్చేంత దూరంగా అయితే ఈ నడక అయితే ఉంటుంది. ఇంకో మరో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చూసుకుంటే టైమ్ మ్యాగజైన్కి సంబంధించి గాంధీకి మధ్య ఉన్న సంబంధం అండి. పంతొమ్మిది వందల ముప్పైలో Time magazine man of the year award అయితే ప్రకటించారు. భారతదేశంలోని ఈ అవార్డు పొందిన ఏకైక భారతీయుడు ఎవరంటే మహాత్మా గాంధీ గారండి. పంతొమ్మిది వందల ముప్పైలో Gandhiji Time magazine man of the year పురస్కారం అయితే దక్కింది. ఇది పొందిన ఏకైక భారతీయుడు మహాత్మా గాంధీజీ. ఆయన మ్యాగజైన్లో ఆయన ఆయన్ను సెయింట్ గాంధీగా అయితే పేర్కొన్నారు. ఆ తర్వాత ఆల్ టైమ్ పొలిటికల్ ఐకాన్లో ఒకరిగా పేర్కొన్నారు. నెక్స్ట్ చూసుకుంటే కళ్ళ అద్దాలతో గాంధీజీని స్టీవ్ జాబ్స్ నివాళి. యాపిల్ వ్యవస్థాపకుడు స్టీవ్ జాబ్స్ గుండ్రటి కళ్ళ అద్దాలు ఎంతో ఫేమస్. స్టీవ్ జాబ్స్కు ఎంతో ప్రియమైన వ్యక్తులు గాంధీజీ ఒకరు. స్టీవ్ జాబ్స్ వద్ద ఎప్పుడూ గాంధీ ఫోటో ఉండేదంట. మరో విషయం చూసుకుంటే ఫ్రెండ్స్, మహాత్మా గాంధీ యొక్క నిక్ నేమ్ ఏంటి? ఆల్మోస్ట్ మన ఛానల్లో నేను ఒక మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఒక పోల్ అయితే నిర్వహించారు. చాలామంది మహాత్మా గాంధీ గారి నిక్ నేమ్ అని అడగడం చెప్పింది. చాలా చాలామంది మన సబ్స్క్రైబర్లు మహాత్మా గాంధీ గారి యొక్క నిక్ నేమ్ బాపూజీ అని కామెంట్ చేశారు. కాకపోతే రాంగ్ అండి. ఇప్పుడు మీకు వీడియోలో చూడండి, ఇక్కడ గాంధీ నిక్ నేమ్ మోనియా. ఆయన మూడు ఫుట్బాల్ క్లబ్స్ నెలకొల్పారు. చిన్నప్పుడు గాంధీ దక్షిణాఫ్రికాలో ఉండగా ఆయన్ను మను లేదా మోనియా అని పిలిచేవారంట. మహాత్మా గాంధీ యొక్క నిక్ నేమ్ మను లేదా మోనియా. గాంధీజీ మూడు ఫుట్బాల్ క్లబ్స్ని నెలకొల్పడానికి సహాయం చేశారు. వాటిని పాసివ్ రెస్టెడ్ సాకర్ క్లబ్గా పిలిచేవారు. ఈ క్లబ్ దక్షిణాఫ్రికాలోని డర్బన్, ప్రిటోరియా, జోహన్నెస్బర్గ్లో ఉండేది. ఇంగ్లాండ్లో చదివేటప్పుడు గాంధీజీకి డ్యాన్స్, వైలిన్ నేర్చుకున్నారట. మహాత్మా గాంధీ గారి యొక్క నిక్ నేమ్ మోనియా. భారతీయ కరెన్సీపై గాంధీజీ ఫోటోని ఎప్పుడు తీశారనే ఒక చిన్న సామెత కూడా ఇక్కడ ఉందండి. గాంధీజీ నవ్వుతూ ఫోటోను పంతొమ్మిది వందల నలభై ఆరులో ఒక గుర్తు తెలియని ఫోటోగ్రాఫర్ తీశాడంట. ఇది ప్రస్తుతం రాష్ట్రపతి భవన్గా పేర్కొనే వైస్రాయ్ హౌస్ తీసినది. గాంధీ ఏ విషయానికో నవ్వుతున్నట్లు అసలైన ఫోటోలో ఉంటుంది, కానీ దాన్ని మిర్రర్ ఇమేజ్గా అభివృద్ధి చేసి భారతీయ కరెన్సీపై ఆ యొక్క ఫోటోను ఇప్పుడు వాడుతున్నారు.
Mahatma Gandhi జయంతి అక్టోబర్ రెండును అహింసా దినంగా అయితే ప్రకటిస్తారు. అంతర్జాతీయ అహింసా దినోత్సవాన్ని జరుపుకోవాలని ఐక్యరాజ్య సమితి అయితే పిలుపునిచ్చింది. అక్టోబర్ రెండు అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా జరుపుకోవాలని ఎవరు ప్రకటించారు? ఐక్యరాజ్య సమితి. ఈరోజు విద్యా మరియు ప్రజా అవగాహనతో సహా అహింస సందేశాన్ని వ్యాప్తి చేయడానికి మరియు శాంతి, సహనం, అవగాహన మరియు అహింసా సంస్కృతిని భద్రపరచడానికి ఒక సందర్భంగా ఐక్యరాజ్య సమితి అయితే తెలపడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మహాత్మా గాంధీ గురించి తెలియని కొన్ని నిజాల గురించి ఇప్పుడు మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో కానీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching TechZao.